బోలో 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 ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనిషిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ.
కేంద్ర కేబినెట్ సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయాల్లో ఒకటైనటువంటి జనగణనతో పాటు కుల గణన కూడా జరపాలనేసి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి మద్దతుగా ఏదైతే ఈ దేశంలో ఉండేటటువంటి అనేకమైనటువంటి మేధావులు, బీసీ సంఘాలు అనేక రోజులుగా మదన పడుతున్నటువంటి విషయం పైన కేంద్ర ప్రభుత్వం చర్చించడం, ఈరోజు అణగారిన వర్గాలకి ఈరోజు ప్రభుత్వం అందించేటటువంటి అన్ని ఫలాలు అందాలంటే ఏదైతే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఏదైతే ఉందో అంత్యోదయ, చిట్ట చివరి ఉండేటటువంటి పేదవాడికి సైతం ప్రభుత్వ ఫలాలు అందాలనేటువంటి లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం అనుగుణంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దానికి పూర్తిగా నరేంద్ర మోడీ గారికి, కేంద్రంలో దీనికి మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పార్టీకి, నాయకుడికి, అందరికీ కూడా, మంత్రులకి, ఎంపీలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ రోజు ఒక నిన్న నుండి కొంతమంది కాంగ్రెస్ పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు మా వల్లేది సిగ్గు లేకుండా ఏ విధంగా మీరు ఈ విషయాన్ని మాట్లాడతారని, దేశానికి స్వాతంత్రం తెచ్చినప్పుడు మేమే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నాం, ఈ దేశం అభివృద్ధి చెందిందంటే మా వల్లే. అణగారిన వర్గాలు ఇన్ని రోజులు బీసీలని, ఎస్టీలని, మైనార్టీలని మీరు అందరూ కూడా ఓటు బ్యాంక్ గా చూశారు తప్పిస్తే వాళ్ళకి ఎప్పుడైనా సరే వాళ్ళకి అనుగుణంగా వాళ్ళ అభివృద్ధి ఫలాల గురించి మీరు ఆలోచించారా అని చెప్పేసి ఇక్కడ నుండి ప్రశ్నిస్తున్నాం. నిన్న మల్లికార్జున ఖర్గే మాట్లాడుతూ మా ఒత్తిడి వల్ల సిగ్గుండద్దా, ఇంత వయసు వచ్చింది, కేంద్రంలో నువ్వు అనేక పర్యాయాలు నువ్వు కూడా మంత్రిగా ఉంటావు కదా, అప్పుడు ఎందుకు నువ్వు అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కావచ్చు, అప్పుడున్నటువంటి ఇంతకు ముందు మీ నెహ్రూ కాలం నుండి మన్మోహన్ వరకు మీరు పరిపాలించినటువంటి ప్రధానమంత్రులు ఏ ఒక్కరైనా సరే దీని గురించి ఆలోచించారా, దీని గురించి నిర్ణయం తీసుకున్నారా అని చెప్పేసి మేము ఇక్కడ నుండి ప్రశ్నిస్తూ ఏదైతే నరేంద్ర మోడీ గారు తీసుకునేటటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దానికి ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ నుండి వారికి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్, జై బీజేపీ.